ఓకే. చొప్పదండి నియోజకవర్గ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు మరియు జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కర్య సత్యప్రసన్న గారు నాకు పట్టణ కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలుగా బాధ్యతలు అప్పగించారు. దీనికి కృషి చేసినటువంటి DCC working president Padmakar Reddy గారు మరియు కిసాన్ సెల్ ప్రెసిడెంట్ పురం రాజేశం గారు, అదేవిధంగా మండల ప్రెసిడెంట్ ఇప్ప శ్రీనివాస్ రెడ్డి గారికి మరియు టౌన్ ప్రెసిడెంట్ ముద్దం తిరుపతి గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ దీనికి కృషి చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదములు. ఇదే విధంగా రాబోయే ఎంపీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం నా వంతు సహకారంగా నాతో పాటు మహిళలను చైతన్యం చేస్తూ పార్టీ గెలుపు కోసం కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. ఇట్లు టౌన్ ప్రెసిడెంట్ గుంటి స్వరూప శ్యామ్ కుమార్, చొప్పదండి.